వికారాబాద్ పట్టణ కేంద్రంలోని అధునాతన సాంకేతిక కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ సందర్శించారు. ఈ సందర్భంగా ఏటీసీలో గల సౌకర్యాలపై కలెక్టర్ ఆరా తీశారు. ఏటీసీలో శిక్షణ పొందుతున్న విద్యార్థిని విద్యార్థులతో కావలసిన మౌలిక సదుపాయాలు, వివిధ సౌకర్యాలపై కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. శిక్షణ నిమిత్తం వచ్చిన విద్యార్థులకు అధునాతన సాంకేతికలో పట్టు సాధించే విధంగా విద్యార్థిని విద్యార్థులను తీర్చిదిద్దాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. ఏటీసీలో ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని కలెక్టర్ తెలిపారు. ఏటీసీలో ఫర్నిచర్ లేని పరిస్థితిని గ్రహించిన కలెక్టర్ విద్యార్థులకు సరిపోను కుర్చీలను సమకూరుస్తానని కలెక్టర్ తెలిపారు.
Let us find ఒక చైర్ డొనేషన్ మనం తెప్పిద్దాం. మంచిగా చదవండి. Try to teach him. Yes, hearing is start.
Power ప్రతిసారి ఉండదు.
Yes, yes, two two is two three is enough. You know, fully done.
Yes. Sir, one thing is C N C machine, sir. This is sir.
We, we should teach those students also these skills only. I T Iలో electrician, plumbing ఎవరు నేర్చుకుంటారు?
It, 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 it going up on.
Neat and posh.
Yes, sir.
These six six trades used in every industry, sir.
Please train good. Okay, మంచిగా చేయండి అండి. మీ పేరండి?
C H Narasimha. Narasimha.
Narasimharao గారు. పిల్లలకి అంత మంచి, ఇది చాలా గొప్ప అంటే ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్లోనే కూర్చొని చదవాలి.
ఆ లెటర్.
లెటర్ వదిలే నేను అతను చూసుకోవాలి. What you want?
Sir, we want uh, three hundred chairs, sir.
Three hundred right. ఎందుకు పెండింగ్ ఇది?
ఆల్రెడీ ఆల్రెడీ టీం వచ్చింది సార్. వచ్చారు సార్, ఇక్కడే ఉన్నారు సార్.
ఫర్నిచర్.